నమస్కారం, sitinews కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. The society for vibrant Vijayawada ఆధ్వర్యంలో జరుగుతున్న విజయవాడ ఉత్సవ విజయాన్ని కాంక్షిస్తూ విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ ఆధ్వర్యంలో శుక్రవారం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. గాంధీ మహిళా కళాశాల ఆవరణలో జరిగిన ఈ వేడుకలో ఫ్లాష్ మ్యాప్ తో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. యువతను ఉత్సాహం నింపుతూ కళాత్మక ప్రతిభకు వేదికగా ఈ కార్యక్రమం నిలిచింది. స్థానిక ప్రజలు, విద్యార్థులు, సాంస్కృతిక సంఘాల విశేషంగా పాల్గొని వేడుకను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు విజయవాడ ఉత్సవ్ ద్వారా నగర సాంస్కృతిక వైభవం, సాంప్రదాయాలు, ఆధునికతను ఒకే వేదికపైకి తీసుకొస్తామని తెలిపారు.
దసరా పండగని దానికి ప్రసిద్ధి చెందిన ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ నగరంలో అనేక మంది లక్షలాది మంది ఈరోజు ప్రజానికం అమ్మవారి దర్శనం కోసం ఈరోజు విజయవాడ రావడం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏదో విధంగా ఉల్లాసంగా ఉల్లాసాన్ని కానీ వాళ్ళ వినోదాన్ని కానీ ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు విజయవాడ నగర వ్యాప్తంగా వచ్చిన భక్తులందరికీ కూడా ఏదో విధంగా వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాటు చేయడం కోసం ఈరోజు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆధ్వర్యంలో విజయవాడ ఉత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు విజయవాడ నగరంలో నాలుగు చోట్ల ఏది ఏదైతే తుమ్మలపల్లి కళాక్షేత్రం కానీ సంగీత కళాశాల కానీ అదే విధంగా పన్నెండు సంవత్సరాల నుంచి విజయవాడ నగరంలో ఆగిపోయిన ఎగ్జిబిషన్ ని ఈరోజు మరోసారి విజయవాడ ప్రజలందరికీ కూడా ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు విజయవాడ ఉత్సవ పేరుతో అందరికీ అందిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విజయవాడ ప్రజలందరినీ దీనిలో భాగం చేయాలని చెప్పి.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సుకాస సరిత, తెలుగు మహిళా అధ్యక్షురాలు, ఎక్స్ కార్పొరేటర్. ఈ రోజు మన పండగ వాతావరణం ఇలా జరుగుతుందంటే చాలా ఆనందదాయకంగా ఉంది. మన ఎంపీ కేశినేని చిన్ని గారు ఈ రోజు ఇలాంటి వాతావరణం తీసుకొచ్చినందుకు మనం అందరం చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి. విజయవాడ ఉత్సవం అంటేనే చాలా దేశవ్యాప్తంగా జరుపుకునే చాలా మహా పండుగ ఇది. చాలా దసరా అంటేనే చాలా విజయవాడ ఉత్సవం అని చెప్పని విజయవాడలో జరిగే ప్రతి కార్యక్రమానికి చాలా కార్యక్రమాలు జరుపుకుంటూ ఈ రోజు సినీ ప్రముఖులు గాని డాన్సర్లు గాని అందరినీ తీసుకొచ్చి మన హెచ్బి మన గొల్లపూడి గాని మన పీడబ్ల్యూ గ్రౌండ్ లో ఎగ్జిబిషన్ ఉండేది. ఈ రోజు ఎగ్జిబిషన్ కూడా లేకోకుండా చేసి గత
విజయవాడ పార్లమెంట్ కార్యాలయంలో ఎంపీ కేశినేని శివనాథ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ విజయవాడ ఉత్సవంను అడ్డుకునేందుకు వైసీపీ నేతలు అనేక కుట్రలు పన్నారు. దుర్గమ్మ ముందు వైసీపీ నేతల కుట్రలు సాగలేదు. యాభై ఐదు రోజుల కోసం ప్రభుత్వ దేవాదాయ భూమి నలభై నాలుగు లక్షల రూపాయలకు అద్దెకు తీసుకోవడం జరిగిందని వైసీపీ కుట్రలు కుతంత్రాలతో విషం చిమ్మారన్నారు. కోర్టులను కూడా ఆశ్రయించారు వైసీపీ నేతలు. దేవినేని అవినాష్, పేర్ని నాని కొందరు వైసీపీ నేతలు విజయవాడ ఉత్సవంను అడ్డుకునే ప్రయత్నం చేశారని, విశ్వ హిందూ పరిషత్ పేరుతో పేర్ని నాని అనుచరులు కోర్టులో తప్పుడు పిటిషన్ వేశారని, దమ్ముంటే రండి, అభివృద్ధి సంక్షేమంపై చర్చిద్దాం, విజయవాడ ఖ్యాతిని ప్రతిష్టతని చాటి చెప్పేలా విజయవాడ ఉత్సవం ఉండబోతుందన్నారు.
దీవెనలతో దసరా సందర్భంగా విజయవాడ వచ్చే అమ్మవారి భక్తులకి ఒక వినూతనమైన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సాంఘిక కార్యక్రమాలు పంచే విధంగా విజయవాడ నగరని నగరం ప్రతిష్టని ఇముడించే విధంగా ఒక ఉత్సవ కార్యక్రమం పెట్టి విజయవాడ నగర వాసులలో కూడా ఒక ఆనందం. అంటే ఎన్నో సంవత్సరాలుగా విజయవాడలో కొన్ని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కళలకు సంబంధించిన కార్యక్రమాలు, సినిమా కార్యక్రమాలు, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకువచ్చి విజయవాడ నగర వాసులకి ఆనందం చూద్దామనే ఉద్దేశంతో, అంతేకాకుండా భక్తులకి, వచ్చిన భక్తులకి కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడో మైసూరులోనో జగ్గి వాసుదేవ బాబా గారి దగ్గర ఇటువంటి జరిగే ఇటువంటి కార్యక్రమాలని విజయవాడ ప్రవాసుల చెంతకు తీసుకువద్దాం అనే కార్యక్రమంలో మొదలైన ఈ విజయవాడ ఉత్సవ కార్యక్రమం నిజంగా చూస్తే ఇవాళ కొంతమంది స్వార్థ రాజకీయాలు చూస్తే ఎంత దారుణమైన రాజకీయాలు ఉన్నాయంటే, ఇవాళ వైసీపీ పార్టీ నుంచి దారుణంగా ఓడిపోయి ప్రజలు చేత్కరించబడి ఏ రోజు ఒక కార్పొరేటర్ కూడా గెల గెలవలేని వ్యక్తులు అందరూ కూడా ఇవాళ దీన్ని రాజకీయం తీసుకువచ్చి విజయవాడ ఉన్న మీద ఉన్న ద్వే వాళ్ళకు ఉన్న ద్వేష భూములు ఆక్రమించుకుంటున్నారు, దేవాదాయ భూములు ఆక్రమించుకుంటున్నారు. ఏ రోజు కూడా ఇవాళ దేవాదాయ భూమిని ఖాళీ చేసి అడగంగానే ఇచ్చిన దాఖల్లో అటువంటి గొప్ప రైతులు మా రైతులు, గొల్లపూడి రైతులు. దానికి ఎవరైనా చాలా గొప్పగా ఆనందించంగా వాళ్ళకి సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ నిన్న ఒక దారుణమైన సంఘటన జరిగింది. నిన్న వాళ్ళు దొంగ పిటిషన్, వాళ్ళు కోర్టుకు వేసిన అఫిడవిట్తో పాటు మా రైతులు కోర్టుకు వెళ్ళారని వాళ్ళ ఎఫిడవిట్లు కూడా దొంగ సంతకాలు పెట్టి నిన్న కోర్టులో వాళ్ళు వేడుకుంటాం ఏంటంటే, మా రైతుల భూములు మాకు కావాలని కోర్టులో విన్నవించుకున్నట్టు దొంగ సంతకం. మీరు ఐదు వందల కోట్లు ఎంపీ కబ్జా చేశారు, తెలుగుదేశం నాయకులు కబ్జా చేశారు అంటే గుడి భూములకి, దేవాలయ భూములకి వచ్చే ఆస్తిని కూడా కాజేయాలని చూసింది మీరు. మేము దేవాలయాల అభివృద్ధి కోసం అక్కడ ఉన్న సొసైటీ వారు యాభై నాలుగు రోజులకి నలభై ఐదు లక్షలు అంటే ఆ గుడికి మంచి ఆదాయమే కాకుండా ఇవాళ అక్కడ వారు మెరక తోలటం వల్ల రేపొద్దున్న ఎవరికి అవసరమైన గుడికి ఆదాయం వచ్చే వనరులు వచ్చే విధంగా అక్కడ స్థలం ఏర్పాటు అవబోతుంది. దాన్ని కూడా ఇవాళ విజయవాడ వాసులకి అన్నిటిలోనూ సున్నం పెట్టిన ఈ వైసీపీ నాయకులు మళ్ళీ ఇవాళ మోసపూరిత మాటలతో మభ్య పెడతామని చూస్తే విజయవాడ నగర ప్రజలు ఊరుకునే పరిస్థితిలో లేరు. నేను విజయవాడ ఎంపీ కింద చెబుతున్నా, నా శ్రేయస్సు ఒకటే, విజయవాడ నగరాభివృద్ధే. మీ ముగ్గురులాగా కూళ్ళు రాజకీయాలు చేయాల్సిన అవసరం నాకు లేదు, కబ్జా చేయాల్సిన అవసరం లేదు. మీ అందరి చరిత్ర విజయవాడ.
విజయవాడ ఉత్సవంలో భాగంగా విద్యుత్ దీపాల అలంకరణ ప్రారంభించిన ఎంపీ కేశినేని శివనాథ్, బుద్ధా వెంకన్న. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్, బుద్ధా వెంకన్న మాట్లాడుతూ అమ్మవారి దసరా ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయన్నారు. వచ్చే భక్తులకు ఆహ్లాదం పంచేందుకు విజయవాడ ఉత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారని, ప్రతి ఒక్కరూ పాల్గొనే కార్యక్రమాలపై విమర్శలు చేయడం సరికాదన్నారు. రేపు మేము ఉన్నా లేకున్నా ఈ కార్యక్రమాలు నిరంతరం జరగాలనేది మా ఆకాంక్ష. ఉత్సవాల్లో భాగస్వామ్యం కావాల్సిన వైసీపీ నేతలు వివాదంగా మారుస్తున్నారు. పేరునాని కోట్లను కూడా విమర్శలు చేస్తున్నారు. దసరా ఉత్సవాల సందర్భంగా లక్షల మంది విజయవాడకు వస్తారన్నారు. విజయవాడ నగర ప్రాచుర్యం కళను పరిచయం చేసేందుకు విజయవాడ ఉత్సవం నిర్వహిస్తున్నామన్నారు.
నమస్కారం. అమ్మవారి దసరా ఉత్సవాల సందర్భంగా కొన్ని లక్షల మంది భక్తులు విజయవాడకు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. దాని సందర్భంగా ఆ కార్యక్రమం సందర్భంగా ఎంతోమంది భక్తులకి విజయవాడ నగర వాసుల యొక్క ఆతిథ్యం, విజయవాడ నగరం యొక్క ప్రాచ ప్రాచుర్యత ప్రజ భక్తుల ముందు అందరికీ తెలిసినదే. కానీ ఇవాళ విజయవాడ నగరంలో వచ్చిన భక్తులకి సౌకర్యాలు అందించే విధంగా ఇవాళ డిపార్ట్మెంట్ వారు కానీ, ఈవో గారు కానీ, ఇవాళ జిల్లా అధికారులు కానీ, మేమైనా కానీ పలు సమావేశాలు ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ దసరా సందర్భంగా మేమందరం కూడా విజయవాడ ప్రజలందరం కలిసి విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఆ విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమం అమ్మవారి భక్తులకి వచ్చిన వారికి సాంఘిక సాంఘిక భక్తి రస కార్యక్రమాలతో పాటు వినోద కార్యక్రమాలు కూడా ఉండే విధంగా మూడు వెన్యూలు సెలెక్ట్ చేసి మేము చేయటం జరిగింది. దానిలో భాగంగా విజయవాడ నగరం మొత్తం విద్యుత్ దీపాలతో అలంకరించబోతున్నాం కంప్లీట్గా.
మనం చిన్నప్పటి నుంచి దసరా అనగానే వినేవాళ్ళం. అంతే నీట్గా అమ్మవారి దసరా ఉత్సవాలు జరుగుతాయి. కానీ దాన్ని విజయవాడ నగరంలో ఓన్ చేసుకోవడం, ఇది ప్రతి ఒక్కరి పండగ అని ఓన్ చేసుకునే విధంగా కేశినేని శివనాథ్ చిన్ని గారు ఒక మంచి కార్యక్రమానికి ఆలోచనతో రూపకల్పన చేసి దానికి పార్టీ జెండాను కూడా పెట్టాల. ఇదేంటంటే అమ్మవారి కార్యక్రమం, ఇది ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనాలి, ప్రతి ఒక్కరి కార్యక్రమం. ఇప్పుడు ఇది రిక్వెస్ట్తోనే మేము అందరినీ లైటింగ్ పెట్టమన్నా, అందరినీ భక్తులు వచ్చిన వాళ్ళకి ప్రసాదాలు పెట్టమన్నా రిక్వెస్ట్తోనే, పెట్టలేని వాళ్ళు ఉంటే ఆయనే పెడతారని కూడా చెప్పడం జరిగింది. ఇది ఎటువంటి తావు లేదు దీనికి విమర్శలకి. అందులో ఇందులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సినటువంటి కార్యక్రమం ఇది. ఇది అమ్మవారి పండుగ, విజయవాడ ఉత్సవాలు, దానికి ధీటుగా చేయాలనే ఒక తలంపుతో ఇది రేపు చిన్ని గారు ఉండొచ్చు, బుద్ధా వెంకన్న ఉండొచ్చు, నాగుల మీరా గారు ఉండొచ్చు, ఇక్కడ లేకపోవచ్చు, విజయవాడలో ఉన్నా లేకపోయినా మేము అంతరించిపోయినా ఈ కార్యక్రమం అనేది జరగాలనే ఒక ఆరంభం ఇది. రేపు రేపు జరగబోయే కార్యక్రమం ఒక ఆరంభం. ఈ ఆరంభాన్ని చూసి వైసీపీ పార్టీ వాళ్ళు ఏది చిన్ని గారు పార్లమెంట్ సభ్యుడు, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యుడు అయినందువల్ల దీన్ని వ్యక్తిగత దోషాలతో వ్యక్తిగతంగా అతను ఆ పరువు దిగజారే విధంగా మాట్లాడుతున్నారు వాళ్ళు చూశారు. అయితే వాళ్ళ పేరు నాని సోదరుడు అడిగాడు పేరు నాని గురించి. పేరు నాని కోర్టుల్ని విమర్శించాడు. నేను చూసా, చాలా తప్పు. ఎలాగంటే కోర్టులో స్టే వచ్చింది.
విజయవాడ చిట్టినగర్ లో ఓ మోసం వెలుగు చూస్తుంది. రమేష్ చౌదరి అనే వ్యక్తి లోకేష్ దగ్గర పర్సనల్ సెక్రటరీ అని చెప్పి మోసాలు చేస్తున్నాడని భవానీ అనే మహిళ ఆరోపిస్తోంది. ఉద్యోగాలు ఇప్పిస్తానని అందరి దగ్గర డబ్బులు తీసుకుని పారిపోయాడని తెలిపారు. పెళ్లి పేరుతో మోసాలకు పాల్పడుతున్నారని చెప్పారు. పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని కోరారు.
విజయవాడ చిట్టినగరు తాతా రమేష్ చౌదరి అన్న వ్యక్తి జనాల దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి అమౌంట్ వేయించుకుంటున్నాడు. అమౌంట్ వేయించుకొని వాళ్ళ దగ్గర సత్తెనపల్లి వాళ్ళ దగ్గర పది పన్నెండు లక్షలు వేయించుకున్నాడు. విజయ
విజయ అన్న అమ్మాయి గుంటూరు దగ్గర నుంచి ఆ అమ్మాయి దగ్గర నాలుగు లక్షల ఎనభై వేలు ఇచ్చుకున్నాడు. ఇలా ఉద్యోగాలు ఇప్పిస్తారని అప్పుల్లోని వేరే వాళ్ళ దగ్గర యాభై వేలు తీసుకున్నాడు. మా వదిన గారు తాడు తీసుకొని తాకట్టు పెట్టుకున్నాడు. అలాగే ఉద్యోగాలు ఇప్పిస్తారని ఆడోళ్ళు ఉద్యోగాల కోసం వెళ్తే వాళ్ళని నా పర్సనల్ గా ఉండాలి, నేను ఉంచుకుంటాను, నీకు అన్ని బాధ్యతలు చూస్తాను అని చెప్పేసి అని అంటాం. ప్రతి దగ్గర ఆఫీసులు పెడతాం, ఖాళీ చేసి పారిపోవడం, అద్దెలు కట్టకుండా పారిపోవడం, ఇలా చేస్తున్నాడు. తను చాలా మంది దగ్గర అప్పులు చేస్తున్నాడు. వచ్చిన ఆడపిల్లల్లో ప్రతి పర్సనల్ తన పర్సన్ అవ్వాలంట, భర్తను వదిలేసి ఆయన భర్తలా ఉండాలంట. అప్పులు చాలా వరకు అప్పులు చేశాడు. నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నన్ను వదిలేసేసి వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు. అదేమని అడిగితే నువ్వు నా పెళ్ళానివి కాదు, ఉంచుకున్న దానివి, నేను మగాడిని ఎంతమందిని చేసుకుంటాను, పవన్ కళ్యాణ్ చేసుకోగా నేను చేసుకుంటే వచ్చిందా అని అడుగుతున్నాడు. పవన్ కళ్యాణ్ చేసుకోగా నేను చేసుకున్నాను అంటే ఆయన సినీ ఆటను చేసుకున్నాను, రాజకీయ నేను రాజకీయస్తుని, నేను లోకేష్ బాబు పర్సనల్ సెక్రటరీని, నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నాడు. ఎంతో మంది నా ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నాడు, పది ఏడు పెళ్లిళ్ళుగా చేసుకున్నాడు. ఆ ఫోటోలు ప్రూఫ్లు మొత్తం నా దగ్గర ఉన్నాయి. ఇవండి వాడు వాడి ఫ్యామిలీ ఫోటోలు అవి. అలాగే స్టేషన్ కాడికి వెళ్ళి ఇవన్నీ చెప్తుంటే వాళ్ళు ఎటకారంగా మాట్లాడటం, కేసు తీసుకోపోవడం, అవునా ఇదే అదే అని చెప్పేసి ఎటకారంగా మాట్లాడి పక్క పక్క నవ్వుకొని వాళ్ళ డిపార్ట్మెంట్ అయి ఉండి కూడా వచ్చిన వాళ్ళతో ఎలా మాట్లాడాలో కూడా వాళ్ళకి తెలియట్లేదు. పోలీసు వాళ్ళు రక్షణ లేనప్పుడు మేము ఇంకెవరికి వెళ్ళి చెప్పుకోవాలి? అందుకే మేము ఈ ఛానల్ని ఈ ఛానల్ దగ్గరకు వచ్చాము. మేము.
విద్యార్థుల్లో డ్రగ్స్ వినియోగంపై అవగాహన కల్పించేందుకు Yahoo for good day Gudivada మరియు వెనిగండ్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో డ్రగ్స్ అవేర్నెస్ ఫర్ స్టూడెంట్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము, ఆయన సతీమణి వెనిగండ్ల సుఖద పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు విద్యార్థులకు డ్రగ్స్ వినియోగం వల్ల వచ్చే అనర్థాలు, దుష్ప్రభావాలు వివరించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాల్సిన అవసరం ఉందని అన్నారు. ఎమ్మెల్యే సతీమణి సుఖద మాట్లాడుతూ ఈ కార్యక్రమం గుడివాడలో నిర్వహించినందుకు ఎమ్మెల్యే రాము మరియు యాహూ సంస్థకి ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని ఆంధ్ర మొత్తం విస్తరించి విద్యార్థుల్లో ముఖ్యంగా మగపిల్లల్లో డ్రగ్స్ మీద అవగాహన కార్యక్రమాన్ని కృషి చేస్తామన్నారు. త్వరలో డ్రగ్స్ అవగాహనపై ఒక నెంబర్ ని విడుదల చేస్తామని, దాని ద్వారా ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా ఆ నెంబర్ కి డయల్ చేసి సమస్య చెప్పి తగిన పరిష్కారం తెలుసుకోవచ్చని, వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో యాహూ ప్రతినిధులు పాల్గొన్నారు.
కలిగించేవే కాదు, చాలా చాలా మీ బాడీకి హెల్త్ పాడైపోతుంది. మీరు ఏమైనా వేరే చదువుకొని పెద్ద ఆఫీసర్.
ఈ ప్రోగ్రామ్ బాగుందా? ఎంజాయ్ చేస్తా.
నేను చెప్తూ ఉంటాను, నేను అడిగిన పని చేయాలన్నమాట. ఓకే, రెడీ? ఇప్పుడు మీరు అందరూ మీ కుడి చేతిలో బ్యాలెన్స్ మీ పేరు మీ పేరు
ఏంటి తెలుసా?
డ్రగ్స్.
డ్రగ్స్.
గుడివాడలో ఉన్న హై స్కూల్ పిల్లలకి డ్రగ్ అవేర్నెస్ మీద ప్రోగ్రామ్ యాహూ వారి సౌజన్యంతో ఆ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ వెనిగండ్ల ఫౌండేషన్ తరఫున ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈరోజు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న పిల్లలందరినీ పిల్లలందరినీ ఇక్కడ గ్యాదర్ చేసి ఈ డ్రగ్ డ్రగ్స్ గురించి, వాటి నుండి దుష్ప్రభావాల గురించి, ఏం చేస్తే మనం మనం దాన్ని ఎలా అరికట్టవచ్చు అనేది ఒకటి, ప్లస్ వాళ్ళకి దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏంటనేది కాకుండా వాళ్ళు వాళ్ళని చైతన్యవంతం చేసేటట్లుగా వివిధ రకాల ప్రోగ్రామ్స్ యాహూ వారి సౌజన్యంతో నిర్వహించడం జరిగింది. ఆ ఈ యాహూ నుంచి కూడా బిగ్ టీం వచ్చి గుడివాడలో ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం చాలా చాలా మంచి విషయం. ఆ తప్పకుండా ఇలాంటి ప్రోగ్రాంలు అనేకం కండక్ట్ చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Everybody happy.
Programme ద్వారా గుడివాడలో ఈ రోజు మన పిల్లలు మన బాధ్యత అనే ప్రోగ్రామ్ చేసినందుకు ఆ గుడివాడ ఆ ఎమ్మెల్యే గారి తరపున, మా గుడివాడ సంఘస్థుల తరపున ముఖ్యంగా ముందు ధన్యవాదాలు. Thank you for them. మన గుడివాడలో ఉన్న ఈ డ్రగ్ అవేర్నెస్ ని పిల్లల్లో పెంచడంతో పాటు వాళ్ళు భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దటంలో ఒక భాగంగా ఆ వెనిగండ్ల ఫౌండేషన్ తోటి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం అయింది. ఇప్పుడు రెండు స్కూల్స్ మాత్రమే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ పిల్లల వరకు ఈ ప్రోగ్రామ్ చేశాము. భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు ముందుగా ముఖ్యంగా మగపిల్లల్లో ఈ ఏజ్ గ్రూప్ లో వాళ్ళకి వెళ్ళాలని మా అభిలాష. గుడివాడ పిల్లలందరికీ తర్వాత యువతకి నేను ఆ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నో డ్రగ్స్. మీ భవిష్యత్తుని మీ చేతుల్లోనే ఉంది. మీ యొక్క కలల్ని సాకారం చేసుకోవడానికి ఎమ్మెల్యే గారు తరపున, తర్వాత ఈ యొక్క ఆ టీచర్ల తరపున, అందరి తరపున కూడా మీ యొక్క భవిష్యత్తుని మీరు కాపాడుకోండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఏ అవకాశం కావాలన్నా, మీకు ఏ యొక్క ప్రాబ్లం వచ్చినా గానీ మీరు తప్పకుండా రీచ్ అవుట్ అవ్వచ్చు. త్వరలోనే ఒక నెంబర్ ని మేము పోస్ట్ చేస్తాము. దానికి కాల్ చేస్తే మీ యొక్క ఆ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడతాయి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా మేము ఉన్నాము. Thank you so much.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.